బెడ్రూమ్లో టీవీలో, స్మార్ట్ టీవీలో కూడా ఒక కెమెరా వస్తుంది. ఆ కెమెరా ద్వారా మనకున్న బెడ్రూమ్ సీన్స్ కూడా వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు కదా, ఒకటి కొత్తగా వస్తుంది.
అంటే it is something called IoT, internet of things concept ఇది. ఇప్పుడు ఏఐ, ఎంఎల్, మిషన్ లెర్నింగ్ ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ వస్తున్నాయో, ఇప్పుడు మనం వాడుతున్న basic Android phone it's like చిన్న మినీ బాంబు. అది పిన్ను తీసేసి పెట్టుకున్నట్టే. అది ఏం చేస్తుంది మనతో మనకు కూడా క్లారిటీ ఉండదు. దీనికి అడ్వాన్స్డ్ వర్షన్ ఏంది, మన ఇంట్లో వాడుతున్న TV, fans, everything is now IoT connected. ఎప్పుడు once you use the IoT enabled services in your home, then every chance and potential threat that you will be get hacked or security lapse ఎప్పుడైనా కావచ్చు, లేకుంటే ఏదైనా బగ్ ఉన్నా ఎక్స్ప్లాయిటేషన్ అయితే, the moment somebody captures your intrudes into your devices, then 100% control ఉంటుంది. ఆయన అనుకున్నప్పుడు ఈ మొబైల్ ఓపెన్ చేస్తాడు, ఆయన అనుకున్నప్పుడు ఫ్రంట్ కెమెరా ఆన్ చేస్తాడు, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాడు. It is his choice.
అంటే బెడ్రూమ్లో టీవీకి దానికి లింక్ ఎలాగొస్తుంది?
ఇప్పుడు టీవీలన్నీ ఆండ్రాయిడ్ బేస్డ్ టీవీలు. TV itself is an Android TV. Android అంటే ఒక ఆపరేటింగ్ సిస్టమ్ ఉంది, హ్యాపీగా దాన్ని ఇంటర్నెట్ కనెక్ట్ చేసి వాడుతున్నాం. టీవీ ఫ్రంట్ కెమెరాస్ ఉంటాయి కదా, పక్కా ఉంటాయి.
కానీ దానికి కెమెరా ఉండదు కదా. అచ్చా,
మనం ఇప్పుడు పెట్టుకుంటాం కదా వీడియో కాల్స్ చేసుకోనికి, మనం ఇప్పుడు వీడియో కాన్ఫరెన్స్ ఇవన్నీ పెట్టుకుంటాం కదా camera.
ఓకే ఓకే, ఆహా, రైట్ రైట్, అవును
It is like computer. ఇప్పుడు TV is no more TV, it is all in one.
అవును.
It is a mobile, it is a mobile, it is a computer, it is a laptop, it is everything.
అచ్చా, వాడు ఓపెన్ చేసుకుంటాడు.
TV, smart TVs, that is called smart TV.
okay, అంటే అటువంటి Crime జరగకుండా అంటే ఏం చేయాలంటారు?
It is simple. Anything, whatever you use the technology, you make sure that any hacker, anybody మన సైడ్ నుండి ఇనిషియేషన్ జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఒక అన్సొలిసిటెడ్ లింక్ వచ్చి ఉంటుంది మీకు, సంథింగ్ ఒక ట్యాగ్ పెట్టి మీకు ఏదైతే ఇంట్రెస్టింగ్ ఉంటుందో, ఇప్పుడు నేను చెప్పినట్టు సోషల్ ఇంజనీరింగ్ కాన్సెప్ట్లో if I know that Aishwarya is my favourite actress or MS Dhoni is my favourite cricketer. ఇప్పుడు ఇక్కడే టెక్నిక్ వాడతారు. సోషల్ ఇంజనీరింగ్ టెక్నిక్ ఏంది, if somebody knows that I'm a fan of MS Dhoni, they say that please see the video of MS Dhoni while departing from the field, it's heart breaking అని చెప్పి లింక్ ఇస్తాడు. బై డిఫాల్ట్ నేను ఓపెన్ చేస్తానా చేయనా? కరెంట్ అఫైర్స్ అది ఇమ్మీడియట్గా ఉంది, లైవ్లో ట్రెండింగ్ న్యూస్, ట్యాప్ మని క్లిక్ చేస్తా, గాన్ స్మాష్, నీ ఫోన్ స్మాష్. అంటే smash in the sense somebody else will have a control on your device. అంటే హ్యాక్ చేయని కూడా ఒక టెక్నిక్ అన్నట్టు. డైరెక్ట్ హ్యాకింగ్ అనేది ఏమి ఉండదు. ఇనిషియల్గా రికనైన్స్ అంటారు, అంటే రెక్కి చేయాలా. ఇప్పుడు నన్ను హ్యాక్ చేయాలంటే నా గురించి రెక్కి చేయాల్సిందే పక్కా.
అంటే వాడు చేసిన రెక్కీలు పడకుండా అంటే నేనేం చేయాలి?
పబ్లిక్ లైఫ్లో మన ప్రొఫైల్ సంబంధించి ఎక్కడ షోకేజ్ చేయకూడదు.
It is simple, it is so simple. నేను పలానా, నేను ఇది, నేను అది, నేను ఈ లొకేషన్, ఈ పలానా టైం, అన్నీ అవన్నీ అనవసరం.
నా హ్యాబిట్స్ అని అవన్నీ
Why you wanted to broadcast your personal content into the public life? Internet స్పేస్లో అనవసరం. If somebody close to your relative, obviously వాళ్ళతో మీరు మాట్లాడుకోవచ్చు.
ఓకే, ఆల్రెడీ చేసి ఉన్న వాళ్ళకి ఇటువంటి లింక్ వచ్చిందంటే దాన్ని ఎలా మనం ఐడెంటిఫై చేయాలి?
ఇందులో రెండు ఉంటాయండి ఆపరేషన్. ఇప్పుడు స్టెల్త్ మోడ్లో ఉందనుకోండి phone, like that spy app is running on a stealth mode, nobody knows in the world, ఎవరికి తెలిసే అవకాశం లేదు. కొన్ని అప్లికేషన్స్ ఉంటే you will understand. మనకు ఓపెన్ చేసి డయాగ్నోస్ చేస్తే ఫోరెన్సిక్ అనాలిసిస్లో అన్వాంటెడ్ యాప్స్ ఏం రన్ అవుతున్నాయని మనకు క్లారిటీగా కనిపిస్తుంటుంది. కొన్ని సందర్భాల్లో స్టెల్త్ మోడ్లు ఉంటే హ్యాక్ చేసిన తప్ప ఎవరికి తెలియదు ఆ ఫోన్ హ్యాక్ అయింది. అది ఎప్పుడు తెలుస్తుంది నీకు హ్యాక్ అయిందంటే, హ్యాక్ చేసిన పర్పస్ ఒకటి ఉంటుంది, వాడు ఎగ్జిక్యూట్ చేయడానికి నీ మీద ట్రై చేస్తాడు చూడు, అప్పుడు you will sense that something is phishing in my device.
ఒకసారి మీ ఫోన్లో చూపించగలరా ప్రాక్టికల్గా?
ఇప్పుడు బేసిక్ నా సిస్టమ్ కనెక్ట్ కావాలి. నా సిస్టమ్ కనెక్ట్ అయితే మీకు లింక్ పంపిస్తాను, మీరు క్లిక్ చేయండి, నాకేమేమి ఇన్ఫర్మేషన్ వస్తుందో మీకు చూపిస్తాను. ఇప్పుడు మీకు ఒక డెమో చూపిస్తాను ఇక్కడ.
చూపించండి.
డెమో ఇన్ the sense నేను ప్రాక్టికల్ కొన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తున్నాము ఒక యాప్ మీద. Will show you something. ఇప్పుడు యాప్లో మేము డెమో, నేను ఒక పైలట్ అప్లికేషన్ డెవలప్ చేస్తున్నాము. ట్రై పైలట్ ప్రాజెక్ట్కి నా దాంట్లో చేసుకున్నా. ఇప్పుడు ఆ లింక్ క్లిక్ చేయగానే నా ఫ్రంట్ కెమెరా ఓపెన్ అయింది చూడండి.
ఓకే.
రైట్, ఫాలోడ్ బై నేను ఎక్కడున్న జియో లొకేషన్, నేను ఎగ్జాక్ట్గా ఎక్కడున్న సిసిఎస్ బిల్డింగ్ మీద ఉన్న location with my front camera enable. ఇలాంటి అప్లికేషన్లు చాలా ఉంటాయి మార్కెట్లో. పెయిడ్ వర్షన్స్ ఉంటాయి, ఫ్రీ వర్షన్స్ ఉంటాయి. ఇప్పుడు మేమే అప్లికేషన్లు వాడుతుంటే మాకన్నా అడ్వాన్స్డ్ వాళ్ళు వాడతారు, మళ్ళీ మా అప్లికేషన్ ఏం ఏర్పడుతుంది అంతకన్నా అడ్వాన్స్డ్ వర్షన్ మేము వెళ్ళడానికి ట్రై చేస్తాం. అట్లా జనరల్గా ఈ స్పై యాప్స్ ఏముంటాయంటే గూగుల్, ఆండ్రాయిడ్, what ever they ఒక చిన్న వల్నరబిలిటీ మీద ఎక్స్ప్లాయిటేషన్లు ఇవన్నీ ఎగ్జిక్యూట్ చేస్తూ ఉంటారు. అన్లెస్ మనం ఎక్స్ప్లిసిట్గా ప్రెస్ చేయకుండా మీ ఫోన్కి ఏమీ జరగదు. 100% it is safe unless you go to the any porn website or unwanted website or unwanted links click చేస్తే then you are at stake. It is as simple as such. Unwanted applications, apps ఉంటాయి కదా. For example somebody says that free app you get the vouchers of 1000 అన్నాం అనుకోండి, టాప్ మనం ఇన్స్టాల్ చేస్తాం. 1000 రూపీస్ వౌచర్స్ గురించి మనము ఫోన్ మొత్తం ఎగరగొట్టేస్తాం అన్నట్టు. Anything free for in India then you will tempted.
Okay,
ఒకటి వచ్చేది రెండు కూడా అడుగుతాం అవసరం అయితే మనం. అట్లా the moment you say free.
మీరు చూస్తున్నారు iDream న్యూస్ని.
మీరు చూస్తున్నది iDream news.
అంటే కళలని నిజం చేస్తూ ప్రజలకి నిజాలని కళల ద్వారా తీసుకొచ్చే I డ్రీమ్కి my best wishes.
మీరు చూస్తున్నది iDream news.
మీరు చూస్తున్నారు iDream channel.
For more videos please subscribe iDream.
మరిన్ని వీడియోల కోసం ఐ డ్రీమ్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe iDream.
And I am very much satisfied with the way interview went on.
Kindly subscribe to iDream.
For more videos, subscribe to iDream.
And loads of fun entertainment and content, do watch iDream.